ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని గురు పరంపరకు నమస్కారము చేసుకొని ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు అందించినటువంటి మానసిక పూజా విధానంలో అద్భుతమైనటువంటి మానసిక తపో సాధనను మనము చేయబోతున్నాము. ఇప్పటికే ఈ మానసిక పూజను ప్రారంభించటానికి 24 నామములు ఉన్నటువంటి కేశవ నామములు ఒక స్తోత్రములో పొదిగి ఆ మణిహారాన్ని మనకు 24 కేశవనామ రత్నములు ఉన్నటువంటి ఆ మణిమాలను మనకు గురుదేవులు ప్రసాదించగా దాని గురించి నిన్న తెలుసుకున్నాము. ఇప్పుడు ఏ పూజకైనా మొట్టమొదటగా మనము ఆ గణనాథుని సేవించాలి. ఇక్కడ కూడా మనం ఆ గణనాథుని సేవిస్తున్నాము మానసికంగా, అంటే మనస్సుతోటి పూజిస్తూ. ఇది జగద్గురువులు స్థాపించినటువంటి దక్షిణామ్నాయములో ఉన్నటువంటి శృంగేరి పీఠములో ఉన్నటువంటి జగద్గురువులైనటువంటి శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు మనకు ప్రసాదించారు. ఆయన ప్రసాదించినటువంటి ఈ గణేశ మానస పూజ మనము ఈ మానసిక తపో యజ్ఞంలో మనము ఉపయోగిస్తున్నాము. ఇందులో మొట్టమొదటి శ్లోకానికి ఉన్న అర్థము, అందులో చెప్పినటువంటి ధ్యానమును ఎలా చెయ్యాలో తెలుసుకుందాము.
ధ్యానం వాత్సల్య భాజనమగాధిప కన్యకాయా మత్సర్యశూన్య హృదయైర్భువి భావనీయం మృత్యూహ జాత వినిపాతనలబ్ధవర్ణమత్యోర్జితం హృది భజామి గణాధినాథం అని స్వామిని మన హృదయంలో ధ్యానం చేద్దాం. పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క మాతృప్రేమకు కేంద్రమైన వాడు ఎవడో ఆయన్ని లోకంలో అసూయలేని వారు అందరూ నిత్యం ధ్యానం చేస్తూ ఉంటారు. ఆయన సర్వకార్య విజయాలకు అడ్డంకులను తొలగించటంలో నిష్ణాతుడు. అటువంటి స్వామి ఎవరు? ఇంకెవరు? సర్వగణాలకు అధిపతి అయిన ఆ గణనాథుడు. ఆయన్ను నేను నా హృదయంలో ధ్యానం చేస్తున్నాను అని ఆ గజముఖుడు లంబోదరుడు అయినటువంటి స్వామి వారిని మీరు ధ్యానం చేయండి. దీని తర్వాత ఆవాహన చేసుకుందాము. ఆవాహయామి గణనాథముమా మహేశ సర్వస్వభూతమపనీత దురంతరాయం యోగీంద్ర మానస సరోరుహంస వికాస లీలా విశేష చతురం నిగమాంతనిష్టం. మహేశ్వరుడు మరియు ఉమాదేవీలకు అత్యంత ప్రియమైన వాడు, అన్ని కష్టాలను నాశనం చేసేవాడు. గొప్ప యోగులు మానస సరస్సులో హంసలుగా విహరిస్తూ ఉంటారు. అటువంటి యోగుల హృదయ కమలాలను వికసింపచేయటంలో నిపుణుడు ఆ గణనాథుడు. ఆయనే ఉపనిషత్తుల లక్ష్యం. అటువంటి గణనాథుడిని నా పూజల కోసము స్వాగతం చెబుతూ నా మనస్సులోనికి ఆవాహన చేస్తున్నాను అని నమస్కారం చేసుకోండి. ఆసనాన్ని సమర్పిద్దాము. మాణిక్య మంజుల మరీచి మనోజ్ఞ పార్శ్వం సాంద్రీభవన్ మరకతావళి మేచకాభం ముక్తామణి ప్రకరమే దురితాంతరాలం రత్నాసనం తవ హృదా పరికల్పయామి. ఓ ప్రభు, నీ కోసం గొప్ప మణులతోటి, మరకత మాణిక్యములతోటి, ముత్యములతోటి కూడిన రత్నాల ఆసనం నా మనస్సులో ఊహించుకుంటున్నాను. నా హృదయంలోకి ఆవాహన చేసుకున్న నిన్ను ఆ స్వర్ణ రత్న మణిమయమైనటువంటి ఆసనం మీద నిన్ను సుఖంగా కూర్చోమని వేడుకుంటున్నాను. అర్ఘ్యం పాద్యం సమర్పిద్దాం. గంగాది పుణ్య సరితాం పరిపూత పాద్యం తవాద్యవధిశూన్య సమర్పయామి. అర్ఘ్యం దదామ్యహమనర్ఘ గుణాభిరామ ప్రత్యూహవారణ సువారణవక్త్ర తుభ్యం. ఓ గజముఖుడా, నీ హస్తములను పాదములను శుభ్రపరచటానికి గంగ వంటి వివిధ పవిత్ర నదుల నుండి సేకరించిన జలమును గౌరవంగా నీకు సమర్పిస్తున్నాను. ఎటువంటి పరిమితులు లేని అసంఖ్యాక మంచి లక్షణములతో నా మనస్సును ముంచెత్తు అని ప్రార్థిస్తున్నాను. స్వామివారికి ఆచమనం స్నానం కోసం జలములు సమర్పిస్తున్నాము. ప్రత్యాహృతైరఖిల పుణ్య సరిద్వారాభ్యస్తీర్థైర్దదామ్యమలమాచమనం చ తుభ్యం. సూక్తాదిమంత్ర నివహైరభిమంత్రితైశ్చ పుణ్యోదకైస్తవ శిరస్నపయామ్యజస్రం. వేద సూక్త మంత్రాల చేత నీకు అభిషేకం చేస్తున్నాను. అన్ని పవిత్రమైన నదుల నుంచి సేకరించిన స్వచ్ఛమైన దివ్య జలాలను నీ ఆచమనం కోసము సమర్పిస్తున్నాను. స్వామివారి దర్శనం. ఆచూడమాచరణమప్యభిషిచ్య తీర్థైః ఆలోక్యన్నఖిలమంగళమాననం తే ఆనంద నిర్భరమనాశ్చులుకీకృతాక్షః కిం వా భవామి సఫలీకృత పుణ్యజన్మా. నేను నా కళ్ళతో చూడలేని నీ దివ్య మంగళ ముఖారవిందాన్ని పరమ పవిత్రమైన జలాలతో స్నానం చేయించి నా మనస్సుతో చూస్తున్నాను. నా మనోనేత్రాలు ఆనందంతో నిండిపోయిన జన్మ సఫలీకృతమగుగాక. ఇప్పుడు వస్త్ర యజ్ఞోపవీతాభరణాలను సమర్పణ చేద్దాము. కస్తూరికా ఘుమఘుమీకృత చందనాని దివ్యం దుకూలయుగలం చ దదామి తుభ్యం. యజ్ఞోపవీతమభిమంత్రితమర్పయామి. దివ్యాంశ్చ భూషణగణాన్ ప్రతిపాదయామి. నీ దివ్య మంగళ రూపానికి ఘుమఘుమలాడే కస్తూరి చందనాది దివ్య పరిమళ ద్రవ్యాలు, మనోహరమైన పట్టు వస్త్రాలు, యజ్ఞోపవీతం, సువర్ణమణిమయ దివ్య ఆభరణాలు సమర్పిస్తున్నాను. దయతో స్వీకరించు స్వామి. ఇక పుష్పార్చన చేస్తున్నాను. జాతి సుచంపక సరోరుహ కుందమల్లి బిల్వాదిభిర్బహువిధైరితరైశ్చ పుష్పైః త్వామర్చయన్నమర సంహిత సేవ్యమానం ఆరాధ్భజామి తు కదా కృతకృత్య భావం. జాతి, చంపక, కమలం, మల్లె వంటి వివిధ అద్భుతమైన దివ్య పరిమళ పుష్పాలను, బిల్వ దళాలను ఉపయోగించి నిత్యము నీకు దేవతలు పూజలు చేస్తూ ఉంటారు. నేను కూడా నా మనోతృప్తి కోసం ఆ దివ్య పుష్పరాజములతోటి పూజ చేస్తున్నాను, ధూపదీప సమర్పణ చేస్తున్నాను. స్వామిన్ దదామ్యగరుగుగ్గులు చందనాది ధూపాన్ సుగంధ భరితాన్ శివసూనవేతే ఆజ్యప్లుతమల సువర్తిభిరేధమానమాదర్శయామి నను తే తపనీయ దీపం. ఓ శివకుమార, ఆహ్లాదమైన సువాసనలతో కూడిన అగరు చందనాదులతో కూడిన దైవిక ధూపాన్ని నీకు సమర్పిస్తున్నాను. స్వచ్ఛమైన ఆవు నేతిలో ముంచిన వత్తులను ఉపయోగించి వెలిగించిన బంగారు దీపాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఇప్పుడు నైవేద్యం. చోష్యైశ్చ భక్ష్య నివహైశ్చ కరంబితం తే భోజ్యం దదామి గణనాయక దివ్యమన్నం ఆమోదకం చ గిరిజాసుతమోదకానాం స్వామిన్ పరశతమపి ప్రతిపాదయామి. ఓ గణనాయక, లెక్కలేనన్ని మోదకాలను నీ ఆమోదం కోసము సమర్పిస్తున్నాను. వివిధ రకాలైన తీపి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను నువ్వు ఆరగించడానికి సమర్పిస్తున్నాను. ఓ గిరిజాపుత్రుడా, నీ తొండముతో వాటిని స్వీకరించి మాకు ఆనందం కలుగచేయి. ఆనమ్రనాకి గణమంజుల మౌలిమాలా నీరాజ్యమాన చరణద్వయ విఘ్నహంతః కర్పూరదీప నివహైస్తవ పాదపద్మం నీరాజయామి నను మాం పరిపాహి భక్తం అని కర్పూర నీరాజనాన్ని సమర్పిద్దాము. అన్ని అడ్డంకులను తొలగించేవాడా, దేవతలు నీ పాదాలపై పడి నమస్కరిస్తుండగా వారి శిరస్సులపై ఉన్నటువంటి కిరీటముల్లోని రత్న కాంతులతో నీ పాదాలు శోభిల్లుతున్నాయి. నేను కూడా వెలిగించిన కర్పూరంతో చేసిన హారతి కిరణాలతో నీ చరణాలను చుట్టుముట్టుతున్నాను. నీ భక్తుడనైన నన్ను రక్షించు. పుష్పాంజలిం ప్రచురయామి సువర్ణ పుష్పైః సన్మంత్ర పుష్పమపి చ ప్రతిపాదయామి. సర్వోపచార పనివహాంశ్చ సమర్పయామి. స్వామిన్ గణాధిప సముద్ధర మాం భవాబ్ధేః అని సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పిస్తున్నాను. అపారమైన భక్తితో బంగారు పుష్పాలు సమర్పిస్తున్నాను. మంత్రాలనే పుష్పాలను కూడా నీకు సమర్పిస్తున్నాను. నీకు సర్వవిధ సేవలను చేస్తున్నాను. ఓ గణనాథ, సంసారమనే ఈ లోతైన సముద్రం నుండి నన్ను రక్షించు. నారోగ్యమద్య కలయే నచ భోగ్యజాతం భాగ్యం నవా విషయలంపటతా నిదానం వైరాగ్యమేవ సుతరాముపలభ్య యన్మాం స్వామిన్ సముద్ధర భవాంబునిధేర్దురం తాత్ అని ప్రార్థనను చివరిగా సమర్పిస్తున్నాను. ఓ ప్రభు, ఆరోగ్యం కోసము, భోగ భాగ్యాల కోసము, విషయ లంపటత్వంతో కూడిన కోరికలతోటి నిన్ను చేరడం లేదు. వైరాగ్యమే సుతరాము నాకు కావాలి. ఈ అంతులేని సంసార సాగరాన్ని దాటటానికి సాయం చెయ్యి. ఇత్థం గణాధిపతి మానస పూజనం యః కైవల్యదం సులలితం పఠతీహ భక్త్యా నాగామి జన్మ భయమస్తి హి తస్య పుంసః కైవల్య సౌధమచిరాదనువీక్షతే సహ. ఈ మానస పూజా ఫలం ఇది. సులలితమైన ఈ గణేశ మానస పూజా స్తోత్రం భక్తితో చదువుకున్న వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తుంది. రాబోయే జన్మల భయం ఉండదు. కైవల్య సౌధంలో నిత్యం సత్యమైన వాడిని చూస్తుంటాడు. ఇది శ్రీ జగద్గురువు శ్రీ శృంగేరి పీఠాధిపతి అయిన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు మనకు ప్రసాదించిన దివ్యమైనటువంటి శ్రీ గణేశ మానస పూజా స్తోత్రం సంపూర్ణం.
ఈ విధంగా స్వామి ఆ తొలి పూజ చేసేటువంటి, సకల లోకములు అర్చించేటువంటి, తన చేటల వంటి చెవులతోటి విఘ్నములు అన్నింటినీ పారద్రోలేటువంటి స్వామివారిని మనస్సుతోటి అర్చించిన తరువాత మనము రేపటి నుంచి ఈశ్వర మానస శివమానస పూజను చేద్దాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.